పాత్రికేయ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాం. ఈరోజు RAJAHMUNDRY లో taekwondo tournament district level Thai boxing district level tournament conduct చేయబడుతుంది. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాజా గారు, ఎంపీ చింతాన్ రాజు గారు, జక్కంపూడి రాజా గారు విచ్చేస్తున్నారు. వీరి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ యాదవ్ గారు ముఖ్య సహకారం చేస్తూ మా వెన్నంటుండి మమ్మల్ని నడిపిస్తూ ఈ యొక్క కళని ముఖ్యంగా తీర్చిదిద్దాలని, RAJAHMUNDRY జిల్లాలో ఈ కళకి ప్రత్యేకతను తీసుకురావాలని ఆయన చాలా తపన పడుతున్నారు. మా అందుండి వారు కూడా మా యొక్క కళను ముందుకు నడిపిస్తున్నారు, సహకారాలు అందిస్తూ. అయితే నేను Samuel Raj, the Shaolin Dragon Tigers Institute of Martial Arts అకాడమీకి grand master and ఫౌండర్ని. నేను ఈస్ట్ గోదావరి జిల్లా kick boxing association president and ప్రెసిడెంట్ని, international referee and judge. ఈయన భవానీ శంకర్ నా స్టూడెంటు. ఈయన కిక్ బాక్సింగ్లో రెఫరీ అండ్ థాయ్ బాక్సింగ్లో రెఫరీ అండ్ బాక్సింగ్ కోచ్ కూడా ఈయన. ఈ రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి, ఈ టోర్నమెంట్ని కూడా భవానీ శంకర్ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ కింద వ్యవహరిస్తున్నారు. ఈయన చేతుల మీదుగానే ఈ టోర్నమెంట్ ఈరోజు జరుగుతుంది. ఈ యొక్క కళకి రేపు 100 మంది నుంచి 150 మంది వరకు పిల్లలు వస్తారు. వీళ్ళకి భోజనాలు సమస్తము కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మెడికల్ అథారిటీలో అంటే డాక్టర్స్ పర్యవేక్షణలో పిల్లలకి అన్ని రకాలుగా మెడికల్ సహాయం ఇస్తూ మెడికల్లీ అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ నడుపుతున్నామండి ఈ టోర్నమెంట్. Thank you sir ఇచ్చిన అవకాశాన్ని బట్టి.
నమస్కారం అండి. ఈరోజు ఈ నెల 12వ తారీఖున 13వ తారీఖున అనగా శనివారం సాయంత్రం 5 గంటలకి ఇనాగ్రేషన్ జరుగుతుంది. Thai boxing East Godavari district Thai boxing academy నుంచి మన RAJAHMUNDRY కి డిస్టిక్ పర్మిషన్ ఇచ్చారండి. ఈ నెల 27వ తారీఖున మనకి స్టేట్ కాంపిటీషన్స్ అంటూ వైజాగ్లో జరుగుతున్నాయి. దానికి ఇక్కడ మన డిస్టిక్ తరపు నుంచి కొంతమంది పిల్లల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డిస్టిక్ కాంపిటీషన్కి యాక్చువల్ మనకి RAJAHMUNDRY కి ఛాన్స్ ఇచ్చారు ఈ సంవత్సరం పెట్టమని.
రాజమండ్రికి మనకి పర్మిషన్ ఇవ్వడానికి చాలా కష్టపడ్డారండి. దీనికి పర్మిషన్ తీసుకురావడానికి దుర్గా యాదవ్ గారు అండ్ మర్రే పుష్పరాజు గారు దీనికి చాలా మనకి వెన్నంటుండి సహకరించారు. 12వ తారీఖున సాయంత్రం అంటే అనగా 5 గంటలకి ఇనాగ్రేషన్ జరుగుతుందండి. ఇది మన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న రింగ్ని దీంట్లో ఈ డిస్టిక్లో పెట్టడం మొదటిసారి, రాజమండ్రిలోనే ఇది మొట్టమొదటిసారిగా జరుగుతుంది. ఇది ఈ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న రింగ్తో మనం ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఇనాగ్రేషన్ జక్కంపూడి గణేష్ గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. క్లోజింగ్ సెరమనీ ఆదివారం సాయంత్రం 6 గంటలు జరుగుతుందండి. దీనికి మెడల్ సెరమనీ కూడా సాయంత్రం 6 గంటలు జరుగుతుంది. పిల్లలందరికీ కూడా 100 నుంచి 150 మంది పిల్లలు వస్తారు. పిల్లలందరూ కూడా ఆదివారం ఈవినింగ్కి సెరమనీ జరుగుతుంది. ఆదివారం శనివారం మార్నింగ్కి పిల్లల యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సిందని చెప్పేసి అని మేము ప్రెస్ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.